Yes. Hello.
Good morning sir.
Yeah. So last previous classes లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Anyone?
Plan ఉంది.
Yeah. So next one చూడండి, tally prime four point వన్లో వచ్చిన ఆప్షన్స్ మనకి ఎక్సెల్ నుంచి డేటా ఏ విధంగా అప్లోడ్ చేయాలి టాలీలోకి. సో తర్వాత వాట్సాప్, తర్వాత డాష్బోర్డ్, ఈ ఫీచర్స్ ఎలా అనేది టుడే క్లాస్లో మనం tally prime ఫోర్ పాయింట్ వన్లో మనం ఎలా అనేది తెలుసుకుందాం. ఓకే, ఇప్పుడు నేను టాలీలో ఒక న్యూ కంపెనీ క్రియేట్ చేస్తున్నాను. యాక్సెప్ట్ అర్ను ఫస్ట్ ఆప్షన్ వేసి పెట్టండి, బిల్ వైజ్ నువ్వు పెట్టండి. తర్వాత maintain inventory, integrate accounts with inventory వేసి పెట్టండి. Goods and services thirty seven, control A, control A. Okay, so తర్వాత ఇప్పుడు మనకి ఒక డెస్క్టాప్ మీద ఒక ఎక్సెల్ ఫైల్ని క్రియేట్ చేసుకుంటాం, ఒక folder. Excel file four point one అని క్రియేట్ చేసుకుందాం. ఇప్పుడు ఇంపోర్ట్లోకి వెళ్ళి manage, sample Excel files, masters, ఇక్కడ కాన్ఫిగర్ ఆల్ అకౌంటింగ్ మాస్టర్స్. ఇప్పుడు చూడండి, మీకు ఏ ఫైల్స్ కావాలంటే ఆ ఫైల్స్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. Groups, ledgers, stock category, stock group, stock item, unit, group selection. Folder ఎక్కడ ఉంది మనకి? డెస్క్టాప్ మీద ఉంది. ఆ ఫోల్డర్లో వెళ్ళి గ్రూప్ డాట్ ఎక్స్ఎల్ఎస్ఎక్స్ అవి ఫైల్ నేమ్ వచ్చేసి అక్కడ పెడుతుంది. ఓకే, కూర్చోండి.
చూడండి, ఈ విధంగా డైరెక్ట్గా ఓపెన్ అయిపోయింది. Group name, parent group name, group read me. ఇది ప్రీ డిఫైన్డ్గా tally వాళ్ళే సెట్ చేసి ఉంటారు సెటప్. ఇది ఎక్కడుంది మనకి? డెస్క్టాప్ మీద ఎక్సెల్ ఫైల్స్లో ఉంది ఇక్కడ. So next ledger, folder path, export. చూడండి, ఇవి ledger, ledger, ledger read me, name, group name, ledger opening balance, ledger closing balance. Okay, ఇవన్నీ పెడతాం. తర్వాత next manage unit, unit read me unit, symbol ఒకటే ఉంటుంది. Stock item. So stock item read me stock item. ఇలా మనకి ఎన్ని ఫైల్స్ కావాలన్నా అన్ని చేసుకోవచ్చు. Stock group, stock group, stock group read me. ఇలా డైరెక్ట్గా tally వాడే tally నుంచి ఎక్సెల్ ఫైల్స్ని డౌన్లోడ్ చేసుకుని మనం ఆ ఎక్సెల్ ఫైల్లో డేటాని టైప్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు నేను ఆల్టర్లో వెళ్ళి లెడ్జర్లో వెళ్తాను. ఇక్కడ నేను ఎలాంటి లెడ్జర్స్ చేయలేదు. తర్వాత గ్రూప్స్ ట్వంటీ ఎయిట్ ఉన్నాయి, వీటి కూడా నేను ఏం చేయలేదు. ఓకే, యూనిట్స్ ఉన్నాయి, యూనిట్స్ కూడా నేను ఏం చేయలేదు. స్టాక్ ఐటమ్స్ ఉన్నాయి, స్టాక్ ఐటమ్స్ కూడా నేను ఏం చేయలేదు. గ్రూప్స్ కూడా నేను ఏం చేయలేదు. ఇప్పుడు ఎక్సెల్లో టైప్ చేసుకో.
ఫస్ట్ ఎక్సెల్ ఓపెన్ చేసి ఎక్సెల్లో డేటా టైప్ చేస్తాం. For example college accounting, college expenses, college incomes. ఇక్కడ వచ్చేసి indirect expenses, indirect incomes. Okay, నాలుగు గ్రూపులు చేశాను. సేవ్ చేయండి. సేవ్ చేసి క్లోజ్ చేయండి. టాలీలోకి వెళ్ళి import masters, Excel spreadsheet, select from drive, desktop, Excel files, group readme, default template, group, ignore duplicates, enter. చూడండి, worksheet name group, type of master group, import data from row two to five, import data from column A to B one. Two expenses ఉన్నాయి, టూ ఇన్కమ్స్ ఉన్నాయి. టూ నుంచి స్టార్ట్ అయింది, ఫైవ్కి ఎండ్ అయింది. ఏ నుంచి స్టార్ట్ అయింది, బికి ఎండ్ అయింది. అదే ఇక్కడ షో చేస్తుంది. టూ నుంచి స్టార్ట్ అయింది, ఫైవ్కి ఎండ్ అయింది. ఏ నుంచి స్టార్ట్ అయింది, బికి ఎండ్ అయింది. ఓకే, ఇంపోర్ట్ చేయండి. పాత్ చేంజ్ చేయమంటుంది, పాత్ చేంజ్ చేద్దాం. Select from drive, desktop, Excel files. Import completed successful. Alter group. అవి వచ్చినాయి రావని ఎలా తెలుస్తుంది? ఇక్కడ చూడండి, కాలేజ్ ఎక్స్పెన్సెస్, కాలేజ్ ఇన్కమ్స్. ఇంకా క్లారిటీగా తెలియాలంటే చార్ట్ ఆఫ్ అకౌంట్స్ గ్రూప్స్లోకి వెళ్ళాలి, ఇక్కడే కనపడుతుంది. ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ కింద college expenses, school expenses, indirect incomes కింద college incomes, school incomes. Okay, ఇలా ప్రీ డిఫైన్డ్గా వచ్చేస్తాయి. ఓకే, లెడ్జెస్ కూడా ఎలా అప్లోడ్ చేయాలో చూద్దాం.
క్యాపిటల్. ఇక్కడ గ్రూప్ నేమ్ ఏం తీసుకోవాలి? క్యాపిటల్ అని తీసుకోకూడదు, క్యాపిటల్ అకౌంట్ అని ఉంటుంది. ఇక్కడ చూడండి, ఎప్పుడు కూడా షార్ట్ కట్స్ నేమ్స్ తీసుకోకూడదు. ఇక్కడ చూడండి, కరెంట్ అసెట్, అసెట్స్ ఉంది, కరెంట్ అసెట్ అని తీసుకోకూడదు. బ్యాంక్ అకౌంట్స్ ఉంది, బ్యాంక్ అకౌంట్ అని తీసుకోకూడదు. సండ్రీ డెప్టార్స్ ఉంది, సండ్రీ డెప్టార్ అని తీసుకోకూడదు. తర్వాత క్యాపిటల్ అకౌంట్ అనేది ఇక్కడ మనం ఓన్లీ క్యాపిటల్ అని తీసుకున్నాం అనుకో అప్లోడ్ అవ్వవు, కాబట్టి పూర్తిగా రాయాల. Capital account, purchase, purchase accounts అనేది ఇక్కడ పర్చేజ్ అకౌంట్ అని రాయకూడదు. ఫిక్స్డ్ అసెట్స్ ఉందా, ఫిక్స్డ్ అసెట్ ఉందా చూసుకోవాలి. ఫిక్స్డ్ అసెట్స్ ఉంది చూడండి, మనం ఫిక్స్డ్ అసెట్స్ అని తీసుకో అసెట్ అని తీసుకోకూడదు. ఇండైరెక్ట్ ఇన్కమ్స్ ఉందా, ఇన్కమ్ ఉందా చూసుకోవాలి. ఇండైరెక్ట్ ఇన్కమ్స్ ఉంది. ఓకే, టూతో స్టార్ట్ అయింది, నైన్కి ఎండ్ అయింది. ఏతో స్టార్ట్ అయింది, ఎల్కి ఎండ్ అయింది. ఓకే, ఇప్పుడు లెడ్జర్ తీసుకోవాలి. లెడ్జర్ అకౌంట్ మాస్టర్స్లో లెడ్జర్ ఇగ్నోర్ డూప్లికేట్స్ చూడండి. లెడ్జర్ టూతో స్టార్ట్ అయింది, నైన్కి ఎండ్ అయింది, ఏతో స్టార్ట్ అయింది, ఎల్కి ఎండ్ అయింది. Capital, purchase accounts, sales accounts, fixed assets, indirect incomes ఇవన్నీ వస్తాయి. ఇక్కడ ఇంపోర్ట్ చేయాలి. ఆల్టర్ లెడ్జర్స్ చూసారా, అన్నీ కూడా వచ్చాయి ఈ విధంగా. తర్వాత నెక్స్ట్ యూనిట్ టూతో స్టార్ట్ అయింది, ఎయిట్కి ఎండ్ అయింది. ఏతో స్టార్ట్ అయింది, ఏకి ఎండ్ అయింది. చూసారా ఈ విధంగా. Next items.
టూతో స్టార్ట్ అయింది, సెవెన్కి ఎండ్ అయింది. ఏతో స్టార్ట్ అయింది, జీకి ఎండ్ అయింది. సేవ్. ట్యాక్స్ ఇవన్నీ రావు, జస్ట్ నేము యూనిట్స్ మాత్రం వస్తాయి. తర్వాత మనం ఎడిట్ చేసుకోవాలి. హెచ్ఎస్ఎన్ నెంబర్, ట్యాక్స్ ఇవన్నీ కూడా తర్వాత మనం ఎడిట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనకి ఏవి కావాలంటే అవి ఎక్సెల్ నుంచి టాలీలోకి మనం ఇంపోర్ట్ చేయొచ్చు. ఎక్సెల్ నుంచి టాలీలోకి మనం ఇంపోర్ట్ చేయొచ్చు. ఇది ఒక ఫీచర్. సో తర్వాత డాష్ బోర్డ్ ఇచ్చాడు. డాష్ బోర్డ్లో ఏంటి, అన్ని ఫీచర్స్ ఒకే చోట ఇచ్చాడు. Trading details, assets and liabilities, cash and bank accounts, inventory details, top groups and ledgers, cash in cash in outflow, receivables and payables, accounts receivables, ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చాడు. ఇది ఒక ఫీచర్. సో తర్వాత షేర్లోకి వెళ్ళి మేనేజ్లోకి వెళ్ళి వాట్సాప్ నెంబర్స్, ఇది డైరెక్ట్గా tally పోర్టల్తో లింక్ అయి ఉంటుంది. ఇది మనం చేయడానికి ఛాన్స్ లేదు. డైరెక్ట్ ఇన్వాయిసెస్ మనము కస్టమర్ మెయిల్స్, కస్టమర్ వాట్సాప్కి పీడిఎఫ్స్ పంపించవచ్చు డైరెక్ట్గా. అది ఆప్షన్స్ ఇచ్చాడు. ఓకేనా? వాళ్ళ రిజిస్టర్ నెంబర్, కంపెనీ నేమ్ కొట్టామంటే డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఈ మూడు ఫీచర్స్ మనకు దీంట్లో ఇచ్చారు tally prime ఫోర్ పాయింట్ వన్లో. సో తర్వాత లేటెస్ట్ దాంట్లో ఏమి ఇచ్చాడు మనకి tally prime ఫైవ్ పాయింట్ జీరోలో చూసుకున్నట్లయితే just G S T number, just G S T number కొడితే చాలు, ఆటోమేటిక్గా వాళ్ళ డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. ఓకే చూడండి.
యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అనేది తెలుస్తుంది. చూడండి, ఇలా జిఎస్టీ నెంబర్ ఉంది కదా, దీన్ని కాపీ చేస్తాను. వీళ్ళ అడ్రస్ అవన్నీ నేనేం ఫిల్ చేయడం లేదు. ఓకే, ఇందులో ఉత్తరప్రదేశ్ ఆటోమేటిక్గా చూడండి, క్రియేట్లోకి వెళ్ళి లెడ్జెస్లోకి వెళ్ళి రైట్ సైడ్లో ఇది tally prime ఫైవ్ పాయింట్ జీరోలో వచ్చిన ఫీచర్స్, ఫెచ్ డీటెయిల్స్ యూజింగ్ వెళ్ళి ఇక్కడ జిఎస్టీ నెంబర్ ఇచ్చానంటే, ఎంటర్ ఇచ్చామంటే ఆటోమేటిక్గా వాళ్ళ డీటెయిల్స్ అవే తీసేసుకుంటారు. వాళ్ళ జిఎస్టీ నెంబర్లో అడ్రస్ ఏదైతే ఉందో ఆ అడ్రస్ ఆటోమేటిక్గా ఇక్కడ తీసేసుకుంటారు. జస్ట్ మనం ఏంటంటే ఇక్కడ మార్చుకోవాలి, సన్రీ డెబ్టార్స్ అంతే, సేవ్ చేయాలి అంతే, అంతకు మించి ఏం లేదు. డైరెక్ట్గా ఇంకా G S T R one G S T R three B file చేసుకునే విధంగా ఇక్కడనే ఆప్షన్స్ ఇచ్చాడు. Display more reports, G S T reports, G S T R one. Okay, ఇది డైరెక్ట్గా ఇక్కడ నుంచి ఆప్షన్ ఇచ్చేసాడు. అవి ఏంటంటే ఇక్కడ మనం డూప్లికేట్ కాబట్టి చూపించడానికి ఛాన్స్ ఉంది కదా. Okay, G S T R three B, G S T utilities utilities వెళ్ళి జిఎస్టీ సెటప్ చేస్తామంటే మనకి క్లారిటీగా ఇక్కడ validating party G S T sundry debtors, ఎవరికి జిఎస్టీ నెంబర్ ఉందో వాళ్ళ డీటెయిల్స్ మనం ఇక్కడ యాక్టివ్లో ఉందా ఇన్యాక్టివ్లో ఉందా అని కూడా షో చేస్తుంది. ఓకే, ఇవి మనకి ఫైవ్ పాయింట్ జీరోలో వచ్చిన ఫీచర్స్. కొన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి, కొన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. ఓకేనా? So fresher resume experience resume చెప్పానా ఎలా ఉంది ఎలా ఉంటుంది అనేది tally లో చూపించానా? హలో, చూపించానమ్మా?
ఆ! చూసాను సార్.
అయిపోయిందా? యా,
చేయలేదండి. చేయలేదు సార్.
ఏంటండి
ఆ! చెప్పండి.
చూపించానా లేదా?
ఆ! చెప్పారు. బావుంది.
Yeah, done guys. So like almost syllabus complete అయింది. ఇంకా మీరు G S T R one G S T three B filing చూసుకోవాలనుకుంటే నా ఛానల్లోనే వీడియోస్ ఉంటాయి. Okay, step by step G S T registrations ఇవన్నీ మీరు మేము ఇలా ఎంత చూపించినా వేస్టే.